నా పేరు వై రమేష్ నేను ఏసీబీ డిఎస్పి ఖమ్మం అండ్ భద్రాద్రి కొత్తగూడెం డిఎస్పి ఈరోజు ఈ అక్షురాపేట ఆర్టీఐ బోర్డర్ చెక్ పోస్ట్ మన స్టేట్ బోర్డర్ చెక్ ఇది ఈ అక్షురాపేటలో ఆర్టీఏ కోటలో మేము మా తోటి మా అధికారుల ఆదేశాల మీదకు ఇక్కడ కూడా చాలా కంప్లైంట్ ఉంటుంది ఈరోజు దాడి చేయడం ఇక్కడ రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్లో అనాథరేజ్డ్ అమౌంట్ చాలా దొరికింది ఇక్కడ వీళ్ళు దాదాపు వీళ్ళు కొంతమంది ప్రైవేట్ సిబ్బందిని నియమించుకొని ఈ లారీస్ ఆన్ ఎవరైతే ఉన్నారో ట్రాన్స్పోర్టర్స్కి టైర్లకి ఇంత అని చెప్పేసి ట్వల్ టైర్కి అయితే ఎంత ఫోర్టీన్ టైర్కి అయితే ఇంత సిక్స్టీన్ అయితే ఎంత ఎయిటీన్ అయితే ట్వంటీ టైర్ వీళ్ళ వాళ్ళక ఒక నేమ్ లిస్ట్ లాగా ఒక మెను లాగా తయారు చేసి ప్రతి వెహికల్ నుంచి వాళ్ళ కాగితాలు సక్రంగా ఉన్నా కానీ అన్ని డాక్యుమెంట్లు కూడా వ్యాలిడ్ డాక్యుమెంట్లు పర్ఫెక్ట్ ఉన్నా కానీ వాళ్ళు పాసింగ్ అంటూ పేరు దాని ఒక పదంగా దాని ఒక ఇదిగా తీసుకొని పాస్ అయ్యే ప్రతి వెహికల్కి వాళ్ళు పేపర్స్ సక్కడ ఉంటే కూడా అమౌంట్ వసూలు చేస్తారని మాకు కూడా చాలా రోజుల నుంచి కంప్లైంట్స్ ఉన్నాయి వీళ్ళ మీద వీటన్నిటి మీద మీరు కొంచెం ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకొని సమయం చూసుకొని ఈరోజు వీళ్ళ మీద రైట్ చేయడం జరిగింది ఇప్పటివరకు వీళ్ళ దగ్గర ఒక ముప్పై ఐదు వేల రూపాయల రూపాయలు అనాథరైజ్డ్ క్యాష్ దొరికింది వీళ్ళు వీళ్ళ ఎంఓ ఏంటంటే వీళ్ళు ప్రైవేట్ సిబ్బందిని కూడా నియమించుకుంటారు అనఫిషియల్గా వాళ్ళ పేమెంటు వాళ్ళ శాలరీస్ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీసే వీళ్ళే ఇస్తారు వీళ్ళు అట్లా అనాథరైజ్డ్ పర్సన్స్ దగ్గర నుంచి మేము ఇమ్మీయట్గా వాళ్ళని అదుపులో తీసుకొని వాళ్ళ దగ్గర తీసుకుంటే ట్వంటీ థౌజండ్ రూపీస్ వరకు దొరికింది వాళ్ళ దగ్గర నెక్స్ట్ ఆల్రెడీ మేము ఇక్కడ సిబ్బంది రాకముందే వీళ్ళ దగ్గర ఒక ముందు ఒక ట్రే సిస్టమ్ లాగా పెడతారు ఫుండీలాగా ఒక ఆటోమేటిక్ సిస్టమ్ ఒకటి వీళ్ళు జనరేట్ చేసి పెట్టారు పద్నాలుగు టైర్ లారీ అయితే ఇంత పది టైర్ లారీ అయితే వాళ్ళు వచ్చేసి ఒక మనిషి ఉంటాడు అడుగుతారు మీది ఎంత ఎన్ని టైర్ లారీ అంటే మాది పద్నాలుగు అంటే ఓహో మూడు వందలు ఇది ఒక లాగా వీళ్ళు దీన్ని డెవలప్ చేసి పెట్టారు ఆటోమేటిక్గా జరిగిపోతుంది తర్వాత మేము వచ్చిన తర్వాత మీ ప్రశ్నిత్రులు కూడా ఉన్నారు చాలామంది వాళ్ళ పాత ప్రాక్టీస్ ప్రకారం చూస్తున్నారు వాళ్ళు కూడా సార్ మాది పద్నాలుగు టైర్ లారీ మూడు వందలు ఇచ్చేసి మేమే వాళ్ళ స్టాప్ అనుకొని మాకు ఇవ్వడం స్టార్ట్ చేశారు మేము ఇక్కడ పంచుల సమస్యలోనే మేము ఇదంతా ఈ ఏం జరిగిందంతా కూడా మేము రికార్డ్ చేయడం జరిగింది ఇట్లా దాదాపు అట్లెళ్ళిన కూడా వాళ్ళకు ఏడు వేల రూపాయలు వచ్చేసి ఇక్కడ ఆ పాత ప్రాక్టీస్ ప్రకారం అనుకుని వాళ్ళు ఇచ్చేళ్ళారు ఇదంతా కూడా మేము గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాయి అమౌంట్ కూడా ఇక్కడ ఎవరైతే డ్యూటీలో సిబ్బంది ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ కన్సల్డ్ ఎంఏ గారు కూడా యాక్చువల్గా యూనిఫామ్లో ఉండాలి ఆయన కూడా యూనిఫామ్లో లేకుండా మప్పిలో కూర్చో ఉన్నారు అది తప్పది ఎందుకంటే ఇది ఒక యూనిఫామ్ సర్వీసు ఇది బోర్డర్ చెక్ పోస్ట్ ఒక ఇంపార్టెంట్ చెక్ పోస్ట్ దగ్గర ఉండాల్సిన అధికారులు అంత నిర్లక్ష్యంగా ఉండడం ఇంత హ్యూజ్ క్యాష్ దొరకడం మీ కళ్ళ ముందు అందరు ముందు స్వయంగా వాళ్ళ డైరెక్ట్గా వచ్చేసి డబ్బులు ఇవ్వడం ఒక లంచం తీసుకోవడం ఎంత ఘోరం అనేది మీరు రీసెంట్ కల్లో చూస్తున్నారు ఎంతమంది ఇది అవుతున్నారు అయినా గారు ఇక్కడ డెలిబరేట్గా ఇక్కడ వాళ్ళు వచ్చేసి ఉండీలో డబ్బులు వేసినట్టు ఒక గవర్నమెంట్ ఆఫీస్ ఇది స్టేట్ బోర్డర్ ఇది ఈ బోటర్ లో ఉన్నటువంటి ఒక ఎఎంఈ ఎంఈ గారు ఉన్నటువంటి ఒక ప్లేస్ లో ఆధరైజ్డ్ గవర్నమెంట్ పబ్లిక్ ప్లేస్ ఆధరైజ్ ప్లేస్ లో వాళ్ళ డబ్బులు ఈ విధంగా తీసుకోవడం అఫెన్స్ వీళ్ళ మీద మేము ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకున్నారు ప్రైవేట్ సిబ్బంది ఎంతమంది